హాయ్ అండి, welcome to Mamakarapu ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎంత అద్భుతమైన మామిడికాయ పప్పు అండి. ఈ సమ్మర్లో బాగా దొరుకుతాయి కదండి మామిడికాయలు, చాలా అద్భుతంగా వచ్చిందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. దీనికోసం నేను ఒక కప్ ఒక కప్పు కందిపప్పు తీసుకున్నానండి, దగ్గర దగ్గర కాలు కిలో ఉంటాయి. తర్వాత ఒక త్రీ టీ స్పూన్ అంతా పెసరపప్పు తీసుకొని రెండు కలిసి ఒక అరగంట సే ముందే నానబెట్టుకున్నానండి. నానబెట్టుకుంటే మెత్తగా బాగా ఉడుకుతుందండి తొందరగా. తర్వాత కుక్కర్లో తీసుకొని ఒక పావు టీ స్పూన్ అంత పసుపు వేసుకొని కొద్దిగా మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలండి. వేసి ఒక మూడు నాలుగు విజిల్స్ పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. దీని పోపు కోసం ఒక బాండీలో త్రీ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని పావు టీ స్పూన్ మెంతులు వేసుకోవాలండి. మెంతులు ఆవాలు అరుగుదలకి చాలా మంచిదండి, అందుకే వేసుకోవాలి. తర్వాత జీలకర్ర ఆవాలు హాఫ్ హాఫ్ టీ స్పూన్, శనగపప్పు మినపప్పు హాఫ్ హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. తర్వాత ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు కట్ చేసి వేసుకోవాలండి. ఫ్రై అయిన తర్వాత ఒక ఐదు పచ్చిమిర్చి, రెండు ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు, ఒక హాఫ్ టీ స్పూన్ అంతా ఇంగు వేసుకోవాలండి, చాలా బాగుంటుంది ఇంగు మామిడికాయ పప్పుకి. తర్వాత ఒక మీడియం సైజు మామిడికాయని ఈ విధంగా సన్నగా కట్ చేసుకున్నానండి. తొందరగా బాగా మెత్తబడుతుంది అనమాట. ఈ విధంగా సన్నగా కట్ చేసుకుంటే స్లైస్ లాగా కట్ చేసుకొని వేపుకోవాలండి. యాక్చువల్గా మామిడికాయల్ని కుక్కర్లోని ఒక గిన్నెలో పెట్టుకొని పెట్టుకొని కూడా ఉడికించుకోవచ్చండి. లేదంటే పప్పులోకే మామిడికాయ ముక్కలు వేసి కూడా ఉడికించుకోవచ్చు. ఒక్కొక్క రకం చేస్తారు కదండి, ఏ విధంగా చేసినా కూడా చాలా బాగుంటుంది మామిడికాయ పప్పు. ఇది ఈ విధంగా అంతా బాగా ఫ్రై చేసుకోవాలి కాసేపు ఒక నిమిషం పాటు. ఒక్కొక్క ఒక విధంగా చేస్తారు కదండి మామిడికాయ పప్పుని. అంటారు కదండి పుర్రకు ఒక బుద్ధి జిహకు రుచి అని, ఒక్కొక్కరు ఒక విధంగా చేస్తారనమాట. తర్వాత అవి మాడకుండా కొద్దిగా నీళ్ళు వేసుకొని మెత్తగా ఉడికించుకుందాము. ఈలోపు మనము కందిపప్పుని బాగా పప్పు గిత్తి తీసుకొని మెదుపుకోవాలండి. చాలా మెత్తగా ఉడికిపోయింది, నానబెట్టుకున్నాం కదండి మనం ముందు, దానికోసం బాగా మెత్తగా ఉడికింది. తర్వాత మామిడికాయలోకి మనం తినేది కారం తగ్గట్టు ఒకటిన్నర స్పూన్ కారం వేసుకోవాలండి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం, కొంచెం ఎండుమిర్చి కూడా వేసాము. మన కారం తినే తగ్గట్టు వేసుకోవాలి. బాగా మెత్తగా అయిపోయినాయండి మామిడికాయ ముక్కలు. ఇప్పుడు కందిపప్పుని మొత్తం వేసేసుకొని బాగా కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి, దాల్ తడకా లాగా చాలా టేస్టీగా ఉంటుంది. అంతా వేసేసుకొని బాగా కలుపుకోవాలండి ఒకసారి.
చాలా బాగుందండి, చాలా టేస్టీగా చాలా అద్భుతంగా ఉంది మామిడికాయ పప్పు. ఇప్పుడే కదండి దొరికేది మామిడికాయలు, బాగా పుల్లటి మామిడికాయలతో అయితే బాగుంటుందండి ఈ మామిడికాయ పప్పు. తీయగా ఉంటే బాగుండదు, పుల్లగా ఉంటే చాలా బాగుంటుంది అనమాట. అంతేనండి, ఇలా అంతా ఒకసారి కలిపేసుకుంటే ఎంతో టేస్టీ అయిన మామిడికాయ పప్పు రెడీ. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట ఐకాన్ టచ్ చేయండి. Thanks for watching.